కొన్ని క్షణాలు grateful moment for us all. Thank
National anthem.
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ.
మూడో స్థానాల్లో ప్రతిభ సాధించిన విద్యార్థులందరికీ Thank you so much, sir. Sir, prize distribution by N M D Firoz గారు. Thank you so much. వీళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకుని thank you so much.
Independence Day today we are celebrating. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు ఆ, ఏమంటే మంచి మార్క్స్ తో ప్రైజ్ తీసుకున్న అందరికీ ఆల్ the best అండి. మీ అందరికీ కూడా ఫ్యూ- ఫ్యూ- మీ ఫ్యూచర్ కి అందరికీ ఆల్ the best అండి. మంచిగా చదువుకోవాలి మీరందరూ. ఎందుకంటే నేను లాస్ట్ టైం కూడా, this is the second time I came here. మొన్న కూడా లాస్ట్ టైం ఏదో వొకేషనల్ కోర్స్ ఫ్రెషర్స్ డే కి కూడా వచ్చిన నేను నేను చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా స్టడీస్ అంతా హైదరాబాద్ లోనే చదివానండి. ఎన్- ఆ, నేను నంద్యాల వచ్చిన తర్వాత కూడా చాలా నేర్చుకున్నాను. నా మెయిన్ అంటే నా తెలుగు మాట్లాడడం కానీ, నేను ఏమంటే స్పీచెస్ మాట్లాడడం కానీ, ఎందుకంటే నాకు కూడా బాగా స్టేజ్ ఫియర్ ఉండేది. తర్వాత మాట్లాడి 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 ఇంకా స్టేజ్ ఫియర్ కూడా పోయింది నాకు. దానికోసం నేను ఒకటే అంటాను, ఏదన్నా ఉండని, ఏదన్నా మాట్లాడండి, స్టేజ్ ఫియర్ మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే మనకు స్టేజ్ ఫియర్ ఉండంటే మనం ఏం చేయలేం. సరే, ఒక్కసారి మనం రైట్ మాట్లాడతాం, ఒక్కసారి మనం రాంగ్ మాట్లాడతాం, కానీ మనం ప్రాక్టీస్ చేస్తేనే అన్ని మనం ముందుకు సాగుతామండి. నాకు వేరేది చాలా మళ్ళీ మూడు నాలుగు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి మనకు ఫ్లాగ్ హాస్టింగ్ లేట్ చేయకూడదు. దానికోసం నాకు వేరే చోట కూడా వెళ్ళేది ఉంది sir. Next time hundred percent నేను మీరు వేరే ఏదన్నా ప్రోగ్రామ్ చేస్తే కంపల్సరీ నేను చాలా టైం తీసుకొని ఉంటాను సార్. అందరికీ చాలా చాలా thank you and all the best అండి. స్టూడెంట్స్ అందరికీ ఆల్ the best. ఖచ్చితంగా మీ ఫ్యూచర్ చాలా బాగుండాలి. మీకు ఏమన్నా హెల్ప్ కావాలంటే మీ పెద్దన్న నేను ఉన్నానని మీ అందరికీ చెప్తున్నానండి. చాలా చాలా thank.
కాబట్టి మీరందరూ కూడా ఇంకా బాగా చదువుకొని మీ పేరెంట్స్ కి మంచి పేరు తేవాలని, మీరు కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా కష్టపడాలని కోరుకుంటూ.